నాకు తెలుసు మీరు నాతో ఉన్నారని, నా విజయం కూడా నిశ్చయమని. ఒకవేళ నేను ఓడిపోతే నీ దగ్గరికే వస్తాను. ఈ లోకమే నిన్నెదిరించిన పరిస్థితులు అన్నీ నువ్వు ఓడావు ఓడావు అని నీ ముందుకొచ్చి నిన్ను వెక్కిరించిన నువ్వుగా ఒప్పుకునే వరకు ఎవ్వడు ఎక్కడ ఎప్పుడు నిన్ను గెలవలేడు.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర? లేదు.
ఓ ధనుంజయ, నీ రథం అగ్నిదేవుని వరం. కాపాడుతున్నది జెండాపై కపిరాజు, నడుపుతున్నది ములోకాలు నడిపించే నేను. ఆయన రెండు అడుగులు వెనక్కి తోసాడంటే ఆలోచించు అర్జున. తను సామాన్య యోధుడు కాదు. తన కళ్ళల్లో సూర్యుని తేజస్సు, తన చేతిలో ఓటమి ఎరుగని విజయ ధనుస్సు.
గుర్తుపెట్టుకో, నాతో జర్నీ చేస్తున్నావు. నా జర్నీ ఉండేదే వన్ వే. ఇక్కడ అప్పులుంటాయి, డౌన్లుంటాయి, మలుపులుంటాయి, డెడ్ ఎండ్లు ఉంటాయి. అయితే స్పీడ్ మాత్రం తగ్గే ప్రసక్తే లేదు. So fasten your seat belts.